గౌరీ వరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకరా నీ లీలా కరుణ చూపరా, ప్రణమిల్లితి భోలానాథుడా. మంగళమిదిగో మాయి సామహారతి కొనరా పరమేశ, నీరాజనమిదిగో నీలా కందరా. నీ పాదము నమ్మిన మహదేవా, మా పాపము తొలగును శివదేవా, పాలింపగరారా జగమే ఈశ్వరా. గౌరీ వరుడ శంకరా మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. కైలాసమున కరుణతోడ శివమెత్తి ఆడినావు, కనికరించగా లింగ రూపమై భువికి తరలినావు. గంపెడంత నీ గొంతులో గరళము ఏల దాచినావు, పొంగుచున్న గంగనేమో నీ జడలో ఆపినావు. చంద్రవంక తలకెక్కగా రుద్రాక్షమాలలే తాల్చగా, నాగరాజు మెడ చుట్టగా పులి చర్మ వస్త్రమే కట్టగా, ఆ మువ్వలేమో నీ పదము తాకి గలుగల్లు మంటు మ్రోగే. గౌరీ వరుడ శంకరా మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకరా నీ లీలా కరుణ చూపరా, ప్రణమిల్లితి భోలానాథుడా. డమరు శూలము డంకనాదము కరములందు మెరిసే, ఓంకారమే నీదు నాదు మని జగములన్నీ కొలచే. సోమసూత్రమే నీకు నిత్యాభిషేకదారలాయి, పత్రి బిల్వము పాలు పువ్వులు కోరి పూజ చేసే. మూడు కన్నుల శంకరా ముదమార నిన్ను కొలుచేనురా, దైత్యధ్వంస నరహారక మా దీన బాంధవ రక్షక, భస్మాంగరాయ భవ భాస్కరాయ మహారతులిది కోరా. గౌరీ వరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకరా నీ లీలా కరుణ చూపరా, ప్రణమిల్లితి భోలానాథుడా.
మంగళమిదిగో మాయీస మహారతి గొనురా పరమేశ, నీరాజనమిదిగో నీలా కందరా. నీ పాదము నమ్మిన మహదేవా మా పాపము తొలుగును శివదేవా, పాలింపగరారా జగమే ఈశ్వరా. గౌరీ వరుడ శంకర మా గంగాధరుడ ఈశ్వరా, కరుణించరా త్రిభువననాథుడా. లోకాలేలు శంకరా నీ లీలా కరుణ చూపరా, ప్రణమిల్లితి భోలానాథుడా.